కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం నుస్తులాపూర్లో గౌడ సంఘం ఆధ్వర్యంలో రేణుకా ఎల్లమ్మ జాతర ఉత్సవాలు గత వారం రోజులుగా ఘనంగా కొనసాగుతున్నాయి. నేడు రేణుకా ఎల్లమ్మ బోనాలు నిర్వహించారు. మహిళలందరూ ఉపవాస దీక్షలతో నెత్తిన బోనమెత్తుకొని ఆలయం వద్దకు చేరుకొని మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం చైర్మన్ పడాల రామస్వామి గౌడ్, భక్తులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నుస్తులాపూర్ గౌడ సంఘము ఎల్లమ్మ జాతర, రేణుకా ఎల్లమ్మ జాతర సందర్భంగా మా యొక్క నుస్తులాపూర్ గ్రామం లోపల 2011లో స్టార్ట్ అయింది గుడి. గుడి కట్టినాక 2012లో జాతర చేసినాం ఫస్ట్. రెండవది 2014 చేసినాం. 2019 ఇది నాలుగోసారి జాతర జరుగుతున్నది రేణుకా ఎల్లమ్మ జాతర. మా గౌడ సంఘం తరఫున మన గ్రామం లోపల అందరూ ప్రజలందరూ సుఖ సంతోషాలతోటి భోగభాగ్యాలతోటి మా యొక్క వ్యవసాయం లోపల వర్షాలు కురిసి సంతోషంగా ఉండాలని ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి మా గ్రామం లోపల మా కులదైవం రేణుకా ఎల్లమ్మను సంతోషంగా గత 10 రోజుల నుండి ఫస్ట్ దేవుడి జోగు తిరిగినాము. జోగు తిరిగిన తర్వాత 4 రోజులు జోగు తిరిగి 5వ రోజు మా పోచమ్మ బోనాలు చేసినాము శుక్రవారం నాడు.